నిన్న అమరావతి కోసం 15,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు కాదు, అది 15,000 కోట్ల రూపాయలు అప్పు ఇచ్చారని చెప్పేసి
ఏదో రకంగా ఇచ్చారు. దాన్ని నిలబెట్టి మన స్టేట్కి అనేది ఒక క్యాపిటల్ అనేది తీసుకొచ్చి ఒక ప్రపంచంలో ఒక చిత్రపటంలో చూపించుకోవడానికి అవకాశం ఉంది. అంతకుముందు 5 సంవత్సరాలు నాశనం అయిపోయిందిగా, చెప్పుకోవడానికి దిక్కు లేదుగా. అసలు రాష్ట్ర క్యాపిటల్ ఏంటనేది చెప్పుకుంటానికి దిక్కు లేకుండా పోయాం. ఒకసారి అవకాశం ఇవ్వండి అని అన్నదానికి మనల్ని నిండా ముంచేసి మనల్ని మట్టిపాలు చేసేసాడు. ఇప్పుడు అప్పో సప్పో అదైనా తెచ్చి చేశాడా పోనీ అన్న? అది లేదుగా. ఇప్పుడు సంక్షేమ పథకాలు అని చెప్పేసి ఇన్ని వేల కోట్లు అప్పు తెచ్చి, లక్షల కోట్లు అప్పులు తెచ్చి అప్పులు పాలు చేసేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి చెప్పుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. కాబట్టి వచ్చి 2 నెలలు అయింది, అప్పు అయినా సరే ఏదైనా సరే ఇచ్చి రాష్ట్ర క్యాపిటల్ అనేది మనం చెప్పుకోవడానికి అవకాశంగా ఉంది. చేయనప్పుడు అప్పుడు మనం అడగాలి. అప్పు ఏంటి? అప్పు ప్రతివాడు చేశాడు. అప్పు ఎవడు చేయకుండా నిలబెట్టాడు? ఎవడన్నా అప్పు తెచ్చైనా సరే పోనీ క్యాపిటల్ చేశాడా? ఆయన ప్యాలెస్ కట్టుకున్నాడు వైజాగ్లో రిషికొండ తవ్వి పారదబ్బి. మరి అందుకే బాగా బుద్ధి చెప్పారు జనాలు.
అంటే అది గవర్నమెంట్ ప్యాలెస్ అంటున్నారు.
ఏ ప్యాలెస్ అయినా సరే, గవర్నమెంట్ ప్యాలెస్ అయినా ఆయన ప్యాలెస్ అయినా ఒక బాత్రూమ్కి 1 కోటి రూ ఖర్చు పెట్టాడు ఏసీ కోసం. ఎవరి కోసం ఖర్చు పెట్టాడు? అది అవసరం మనకి. ఇన్ని లక్షల అప్పుల్లో కూరుకుపోయినప్పుడు మనకు అది అవసరం ఆ ప్యాలెస్ అది. కాబట్టి మనం చెప్పుకోవడానికి ఒక సంవత్సరం గడిచిన తర్వాత చేయకపోతే, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పోలవరం కాలువని దాన్ని జూన్ 25 జూన్ కల్లా మార్చి అవజేస్తుందని రాత్రి వార్తల్లో చెప్పాడు. 25, 26, 25 జూన్ కల్లా, లేకపోతే 26 జూన్కి అవజేస్తుందని చెప్పాడు. అది సంతోషకరమైన వార్తే కదా మనకి కావాల్సింది. మనకి అభివృద్ధి అనేది కావాలి. అటైతే ఏంటి, ఇటైతే ఏంటి, ఈడుంటే ఏంటి, ఆడుంటే మనకు కావాల్సిన అభివృద్ధి అంతవరకే. కాబట్టి మనం అభివృద్ధి చేస్తారనే ఎంతమంది కలిపి ఓట్లు ఎన్నుకున్నది అది వేచి చూడాలి అంతవరకే.
ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని చెప్పేసి జగన్ మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు.
అది జరగదు. ఈ తలక్రిందులుగా తపస్సు చేసినా బట్టలు తీసుకుని నుంచున్నా అది అవ్వదు.
ఇప్పుడు
ఇంత మెజార్టీ ఉన్నప్పుడు అది అవుతుంది ఏంటి ఏమన్నా? అది అది అనుకూలమే. ఆయన తప్పులనేవి
అన్న ఒక్క నిమిషం,
ఆయనకి కప్పిపుచ్చుకుంటానికి ఇక్కడ అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనకుండా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడు. ఆయన తప్పు ఒప్పులను కప్పిపుచ్చుకుంటానికి
ఇప్పుడు అసెంబ్లీ మానేసి మరి వెళ్ళి ధర్నా చేయడానికి కారణం ఏంటి?
అంత అవసరం అది. ఆయన తప్పుల్ని, ఆయన చేసినటువంటి అరాచకాలని కప్పిపుచ్చుకుంటానికి వీళ్ళు చేయలే అంటే చేయలేదా?
ఏం చేశాడు?
అది ఏమీ చేయలే, ఏమీ చేయలే, ఏమి చేయిందే?
స్కూల్ బాగు చేశాడు.
హౌస్ అరెస్ట్ చేసి ప్రతిదానికి ధర్నా అంటే హౌస్ అరెస్ట్ చేసి ప్రజలు వాళ్ళకి ఎమ్మెల్యేలకే దిక్కులేదు. ప్రజలు దేనికి గుణపాఠం చెప్పారు? రేపు పొద్దున్న మనల్ని మనం మాట్లాడితే మనం తీసుకెళ్ళి లోపల.
చెప్పారు.